అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం పద్నాలుగవ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. అదేవిధంగా దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడిన, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన number eight one two five one double nine zero six eight. Vruschika rasi వారికి నూతన మిత్రుల పరిచయాలు లాభసాటిగా సాగున. దూరపు బంధువుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన. నూతన వాహనాలను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. స్థిరాస్తి కొనుగోలు ఆటంకాలు తొలగున. వ్యాపార ఉద్యోగాలు అనుకూలిస్తాయి. నూతన పరిచయాలు విస్తృతమౌనం. వివాహాది శుభ కార్యక్రమాల కొరకు కుటుంబ సభ్యులతో హాజరవుతారు. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. సన్నిహితులతో వివాదాలు తొలగున. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క విలువ పెరుగుతుంది. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన. దూరపు బంధువుల ఆగమనం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. బంధుమిత్రులతో పాత విషయాల గురించి చర్చిస్తారు. విలువైనటువంటి వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వ్యాపార ఉద్యోగాలలో మరింత లాభసాటిగా సాగున. సంఘంలో పరిచయాలు పెరిగిన. ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. చేపట్టినటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. మిత్రుల నుంచి శుభవార్తలు అందిన. వ్యాపారం లాభసాటిగా సాగున. ఉద్యోగాలు సంతృప్తికరంగా ఏర్పడడం. ఇతరులకు సహాయాన్ని అందిస్తారు. కుటుంబ సభ్యుల ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉన్నత విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ధన వ్యవహారాలు అనుకూలంగా ఏర్పడిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సమాజంలో ప్రముఖుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన. కుటుంబ విషయంలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వ్యాపారం విశేషంగా రాణిస్తుంది. ఉద్యోగస్తులకు శుభవార్తలు అందిన. శుభ ఫలితాలను అందుకుంటారు. అనుకున్నది లభిస్తుంది. మంచి ఆలోచనలతో విజయపదం పడతారు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. మీ యొక్క ఆలోచనే విజయానికి కారణమని గ్రహిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో స్పష్టమైనటువంటి ఆలోచన అవసరం. ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు. అదేవిధంగా బలమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క బుద్ధిబలంతో ఆపదల నుంచి బయటపడతారు. మిత్రుల సహకారం లభిస్తుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. శుభ భవిష్యత్తు కోసం ఎక్కువగా కష్టపడే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు.
వృత్తి ఉద్యోగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. శుభయోగాలు ఏర్పడడం మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఏ పని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. విందు వినోద కార్యక్రమంలో పాల్గొంటారు. గొప్పవారితో అనుబంధాలు ఏర్పడడం, స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి. గ్రహబలం అనుకూలిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ప్రారంభించినటువంటి పనిలో ఏకాగ్రత తగ్గకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చెయ్యవద్దు. కీలక విషయాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. మంచి భవిష్యత్తు కోసం వ్యూహరచన చేస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. గత అనుభవంతో పనిచేస్తారు. లాభాలు చేకూరును. దైవబలం అనుకూలిస్తుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఉద్యోగంలో పనులు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. బలహీనపరిచే ఆలోచనలను తిరస్కరిస్తారు. చక్కటి బుద్ధిబలంతో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అనవసరమైనటువంటి అంశాలలో సమయాన్ని వృధా చేయవద్దు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. మనశ్శాంతి కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు. మనశ్శాంతి లభిస్తుంది. సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది. నలుగురిలో గొప్ప పేరును సంపాదిస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. సానుకూల దృక్పథంతో ముందుకు సాగుతారు. ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు. ఒక విషయంలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయమనే చెప్పవచ్చు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రారంభించినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రతిభను పెద్దలు మెచ్చుకుంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఉద్యోగంలో శ్రద్ధ తగ్గకుండా చూసుకుంటారు. గౌరవప్రదమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. పట్టుదలతో వ్యవహరిస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడడం, సమయానుకూలంగా ముందుకు సాగుతారు. బంధువుల సహకారం లభిస్తుంది. ప్రారంభించినటువంటి పనిలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. అదేవిధంగా ఉద్యోగ విషయంలో కృషికి బట్టి ఫలితం ఏర్పడుతుంది. సమర్థవంతంగా పనిచేస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు.
వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.